మిత్రులారా, నేను కూడా ఒక 20 సంవత్సరాల క్రితము Central University of Hyderabad non teaching స్టాఫ్కి లీడర్గా 5 to 10 years నేను ఉన్నాను. మొన్న ఈ పోలీస్ వర్సెస్ స్టూడెంట్స్ క్లాషెస్ చూసిన తర్వాత నాకు కూడా చాలా తీవ్రంగా ఇది వచ్చింది. ఏంటంటే గవర్నమెంట్కి చాలా అవెన్యూస్ ఉంది. యూనివర్సిటీ కాంపౌండ్ క్యాంపస్ అంటే very big thing, because United స్టేట్స్లో కూడా ప్రిన్స్టన్, పెన్సిల్వానియా, ఇంకా వేరే యూనివర్సిటీస్ కాంపౌండ్స్ నేను చూశాను, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ కూడా ఉంది, కానీ సపోజ్ అడిషనల్ ఈ ల్యాండ్ గురించి గవర్నమెంట్ ఇంటర్ఫీరెన్స్ చేసి ఇది అమ్ముకోవాలి, లేకుంటే ఈ విషయంలో వేరే రకంగా ఆలోచన, ఇది గవర్నమెంట్కి అనుకూలంగా లేకుంటే పబ్లిక్ స్టూడెంట్కి అనుకూలంగా విషయం కాదు. సో గవర్నమెంట్ తిరిగి ఆలోచన చేయాలి. అని సుప్రీంకోర్టులో ఇది వచ్చిన తర్వాత let us see Supreme Court verdict ఏముంటుంది. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న మొన్న రాజ్యసభ లోక్సభలో చాలా డిస్కషన్స్ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ గురించి డిస్కషన్ అయిన తర్వాత మెజారిటీతో, ఎందుకంటే వాళ్ళ దగ్గర మెజారిటీ ఉంది, మెజారిటీ పైన పాస్ అయిపోయింది. అసలు చూస్తే ఈ వ్యవస్థలో ఈ విషయం తీసుకొని వచ్చేది ఈ సమయంలో ఇది అనుకూలంగా సమయం కాదు. ఎందుకంటే మనము వరల్డ్ థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ కావాలేమని చూసిన తర్వాత అప్పుడు అందరూ యునైటెడ్గా ఈ విషయాల్లో ముందుగా పోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు బేసికల్ చూస్తే ఈ బిల్లో చాలా మిస్టేక్స్ ఉంది. ఆ మిస్టేక్స్లో చూసిన తర్వాత ఎవరైనా ఈజీగా చెప్పవచ్చు, ఈ సెక్యులరిజం ఈ వ్యతిరేకంగా ఇది ఈ బిల్ ఉంది. ఎందుకంటే suppose if you are so much concern ఈ వక్ఫ్ గురించి, సో కానీ in one line Muslim community ఏమనుకుంటుంది అంటే they want to absorb, so మొత్తం తెనాలేమని వాళ్ళు ఇది ప్రయత్నం ఉంది. ఎందుకంటే ఎన్నో లక్షల ఎకరాలు భూమి ఉంది. అంటే ఎవరైనా ఎట్లా వచ్చింది ఇది, ఆ హిస్టరీ చూస్తే మీకు తెలుస్తుంది. ఎవరైనా థియాసఫికల్ లేకుంటే నా ఈ జాదాద్ ఈ గరీబ్ వాళ్ళు గురించి లేకుంటే కమ్యూనిటీ గురించి వెల్ఫేర్ గురించి పెట్టిన తర్వాత మీకు ఏ హక్కు ఉంది అది తీసేసి మేము మార్పులు తీసుకొని వస్తాము అని, ఇంకా కమిటీలో నాన్ ముస్లిమ్స్కి పెట్టడం, ఇంకా వేరే ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఉంటే ఎవరికి అబ్జెక్షన్ లేదు, అభ్యంతరం లేదు. కానీ only you are singling out one community only to take over lakhs of acres of land. So this is creating ఒక రకంగా చూస్తే చాలా టెన్షన్ ఈ కంట్రీలో.